Srihasini Swarupa Lalitambika నమః. Welcome to Sirihasini sarees again. మళ్ళీ మళ్ళీ mangalagiri చీరలతోటే మీకు అందరికీ నేను mangalagiri చీరలు చూపిస్తుంటే నేను నచ్చుతున్నాను కదా, అందుకని పదే పదే mangalagiri చీరలతో మీ ముందుకు వచ్చేస్తున్న మీ radhamma. ఫస్ట్ ఫస్ట్ radhamma అప్పటి నుంచి ఇప్పటి వరకు ఏకదాటికి ఈ చీర చూపిస్తానే ఉన్నాను. మిగిలింది కట్టుకుందామని నాలుగు చీరలు తెస్తుంటే నాకు కూడా మిగిలకుండా తీసుకుంటున్నారు. అందుకని మళ్ళీ రెండు sarees దొరుకుతాయండి. సేమ్ ఇవి ఆల్రెడీ ఒకసారి చూపించినవే తీసుకొచ్చాను మీ ముందుకి. కలంకారీ, ప్యూర్ కలంకారీ mangalagiri పట్టండి. పైన కింద small borders, fifty fifty borders అంటున్నారు కదా. ఇది పళ్ళు అండి, ముందే చూపిస్తున్నాను. ప్రింట్లు అక్కడ ఇక్కడ పడతాయి, ఎందుకంటే ప్యూర్ న్యాచురల్ హ్యాండ్ ప్రింట్స్ ఇవన్నీ. సో కలంకారీ ప్రింట్స్ అంటేనే అది. పళ్ళు చూపించాను ఫస్ట్ ఫస్ట్ మీకు. ఇది బ్లౌజ్ అండి, బ్లౌజ్ ఇలా వచ్చింది. శారీ మొత్తం అయితే ఇలా వచ్చిందండి. ఇలా అలా అంటూ కన్ఫ్యూజ్ చేసేస్తూ సరిగ్గా చూపించట్లేని radhamma కదా, బాగుంది కదా ఈ చీర. ఎవరికైనా నచ్చితే ఫోటో తీసి పెట్టండి. మళ్ళీ మడతలు పెట్టేసుకుంటున్నాను, చూసారా. ఇది ఒక చీర ఫస్ట్, దానిలోనే ఇది ఇంకో కలర్, అది మెరూన్ అండి. ఆ మెరూన్లో గ్రీన్ మిక్సింగ్, ఇది మెరూన్లో బ్లూ. బ్లూ అంటే కూడా నీ రామనీలం అనొచ్చు, లేదంటే పికాక్ బ్లూ అనొచ్చు అండి. ఇది కొంచెం డిఫరెంట్. నాకు రెండు కూడా నచ్చుతున్నాయి, ఇవి ఏవైనా నచ్చుతున్నాయి. అది బేసికల్గా ఇది పళ్ళు, ఇది బ్లౌజు. తిరిగేసి చూపించేసి స్టార్ట్ చేసేసి మన radhamma ఛానల్లోనే ఉన్నాము. ఇది బ్లౌజ్ అండి. శారీ మొత్తం ఇలా వచ్చింది. చాలా అంటే చాలా బాగుంటున్నాయి ఇవి. స్మూత్నెస్. మా అక్క కూడా ఒకటి తీసుకున్నారు, ఆ నాకని తీసుకున్నది మా అక్క తీసుకున్నారు. ఇంకా మా కజిన్ సిస్టర్ ఒక అమ్మాయి అడిగింది, అరే నువ్వు లక్ష్మి గారు, నేను ఫోటోలు పెట్టడానికి కూడా ఆన్సర్స్ కూడా సరిగ్గా ఇవ్వలేకపోతున్నానండి, ఏమీ అనుకోవద్దు. తర్వాత ఫోటోలు పెట్టమంటే కూడా మేము పెట్టలేము. ఇందులో ఉన్నవి ఏమైనా మీరు ఫోటోలు పెట్టి ఇవి ఉన్నాయమ్మా అంటే మాత్రమే సరిగా సమాధానం చెప్పలేకపోతున్నాను. ఇంకా మళ్ళీ ఫోటోలు పెట్టడం అంటే చాలా కష్టం. ఇది కూడా డిజిటల్ ప్రింట్లో డిఫరెంట్ టైప్ అండి. ఇవి చాలా ఇచ్చాము. ఇందులో కూడా కలర్స్ ఉన్నాయి. పింక్, ఇది sky colour, sea blue, sky colour అండి. బ్లాక్ వైట్ మిక్సింగ్, పళ్ళు బ్లౌజు బోర్డర్స్ రెండు సేమ్ కలర్స్ అండి. ఈ బ్లూ వచ్చినాయి. శారీ మొత్తం ఇలా వచ్చింది. ఎవరికైనా నచ్చినట్లయితే ఫోటో తీసి పెట్టండి. ఒక్కొక్కసారి ఈ చీరలు ఎక్కువ ఎక్కువ మంది అడిగినప్పుడు మేము ఇవే కలర్స్ మళ్ళీ మళ్ళీ రీస్టాక్ చేస్తున్నానండి. సో ఈ చీర ఎవరికైనా నచ్చితే ఫోటో తీసి పెట్టండి. ఇంకా ఇందులో స్కాలప్ బోర్డర్స్లో వర్క్ అండి. చాలా అంటే చాలా నచ్చినాయి నాకు ఇవి. ఇప్పుడు ఇవి latest ట్రెండ్ అని విన్నాను, ఏమో ఎవరైనా కట్టారేమో నాకు తెలీదు.
చీర మొత్తం జాగ్రత్తగా ఓపెన్ చేస్తున్న radhamma. చూసారా, చీర మొత్తం అండి ఇలా వర్క్ ఇచ్చారండి. అక్కడక్కడక్కడ బుటీస్ లాగా చిన్న లోటస్ లాగా ఇచ్చారు. బోర్డర్ లో మంచి పాలపిట్టలేవో అంటారు, కంప్యూటర్ ఎంబ్రాయిడరీ అంటే అండి ఇది. సో బర్డ్స్ ఇచ్చారు. చాలా అంటే చాలా బాగుంది. ఆ లతలు ఇచ్చి అసలు కట్ వర్కే నేను ఒక ప్లెయిన్ సారీ తీసుకుని చేయిస్తే పదిహేను వందలు తీసుకున్నారండి జస్ట్ ఇలాగా. మనకి ఈ చీరతో ఇంత వర్క్తో ప్యూర్ పట్టు అనుమానం లేకుండా radhamma ఇచ్చే రేట్లకి తీసేసుకోవచ్చు. అందులో ఇంకొక మోడల్ అండి. ఇప్పుడు అన్ని రకాల మోడల్స్ ఒకటి రెండు sarees కింద మేము పెట్టడం జరిగిందండి. ఆ radhamma ఫ్యాషన్ టాక్ చేయడం మర్చిపోయింది చూసారా. Welcome to sirihasini sarees. సందర్భం ఏదైనా శ్రీకారం చుట్టేద్దాం sirihasini sarees అంటూ ఫ్యాషన్ టాక్ మొదలు పెట్టేసి రెండు చీరలు కూడా చూపించకుండానే మీ ముందు సందడి. ఇదండి ఒక పదేళ్ళ కిందట మా కొత్తపేట కనకదుర్గం గుళ్ళో కట్టిన చీరేమో అని అనుకుంటున్నాను. లేదంటే మన హాసిని రాకముందు అమ్మవారికి కట్టిన చీర కూడా. నేను అన్ని ఇవే. ఇది నేను చందన బ్రదర్స్ లో తీసుకున్న చీర అండి. ఫస్ట్ లో ఇవి నేను ఐదు వేల దగ్గర నుంచి మొదలు పెట్టాను. ఇవి ఇప్పుడు పన్నెండు వేల వరకు వచ్చేసినాయి రేటు. అంటే అంత తక్కువ నుంచి ఇప్పుడు ఇంతవరకు వచ్చినాయి. నా దగ్గర మాత్రం ఇన్ని సంవత్సరాలు అయినా నేను ఇలాగే మెయింటైన్ చేస్తాను. చాలా బాగుంది. దీనిలో వచ్చిన బ్లౌజ్ కనిపించలేదని వేరే బ్లౌజ్ వేసుకుని మీ ముందుకు వచ్చిన మీ radhamma. బాగుందా? ఈ ఈ రాజశ్యామల నవరాత్రుల్లో ఈ రోజు వసంత పంచమి సందర్భంగా తెలుపు చీర, రాజశ్యామల నవరాత్రుల గ్రీన్ ఎత్తుక్కుని కట్టుకున్నాను. బాగుందా? బాగుందా లేదో చెప్పండి. మీరు ఎవరు చెప్పరు, అయినా నేను అడుగుతానే ఉంటాను. అదే ఆడవాళ్ళ మెంటాలిటీ అంటారు కదా, పొగడపోయినా అడిగి అడిగి పొగిడించేసుకోవాలి. వద్దేమిని ఇందులో బ్లౌజ్ ఎతుకుతున్నాను, అది దొరకలేదని ఆ ఫ్రస్ట్రేషన్ మీ మీద అలా చూపిస్తున్నాను. ఫ్రస్ట్రేషన్ లేడు ఇంకా కొట్టే ఎక్కువ కొట్టేస్తాడు అంటాడు కదా, అలా ఈడు ఇంకా ఎక్కువ నవ్వేస్తాడు బట్ రాదుగాడు. అయ్యో దేవుడా, అమ్మ ఎక్కడిచ్చేస్తుందా అండి నాకు మాటలు, నేను మాట్లాడేసి అమ్మ మీద పెట్టేస్తున్నాను అంటారు మళ్ళీ ఎవరైనా నెగిటివ్ కామెంట్స్ పెట్టడానికి రెడీగా ఉండేవాళ్ళు. చూసారా, ఇది బిస్కెట్ కలర్ అండి. బిస్కెట్ కలర్ కి peach colour, lemon yellow, light yellow లాగా వచ్చింది. చాలా అందంగా వచ్చిందండి బ్లౌజ్ లోని. ఆ డిజైన్ ని ఇందులో బోర్డర్స్ స్కాలప్ క్రియేట్ చేశారు, దీనిలో బ్లౌజ్ కలర్ క్రియేట్ చేశారు. పళ్ళు బ్లౌజ్ ఒక కలరు. చాలా అంటే చాలా బాగుంది కాంబినేషన్. ఎవరికైనా నచ్చితే ఫోటో తీసి పెట్టండి. ఇంతే, ఇంతకంటే ఎక్కువ చూపించిన. ఇప్పుడు ఈ trending designs in sirihasini sarees. Wine colour అండి, రైట్? వైన్ కలర్కి ఇది వరకు మనం అప్లిక్ వర్క్ యాక్చువల్గా అది ఇప్పుడు కూడా తెచ్చాను నేను, ఉంటది అప్లిక్ వర్క్ ఓన్లీ బోర్డర్స్ లో ఇచ్చారు కదా, దీనిలో మొత్తంగా కంప్లీట్ గా ఎండ్ ఎడ్జెస్ లో ఇచ్చారండి. చాలా బాగున్నాయి ఇవి. మధ్యలో మిర్రర్ డిజైన్ చేశారు, గోల్డ్ కలర్ థ్రెడ్స్ యూస్ చేశారండి యాజ్ యూజువల్. శారీ మొత్తం ప్లెయిన్, చిన్న చిన్న మిర్రర్స్ అక్కడక్కడ వచ్చినాయి. బోర్డర్స్ బ్లౌజ్ ఇలా వచ్చిందండి. ఇది పళ్ళు, పళ్ళుకి మనం కుట్టించుకోకర్లేదు, బ్లౌజ్ రన్నింగ్ లో కట్ చేసుకోవాలండి. సో ఈ చీర ఎవరికైనా నచ్చినట్లయితే కాంబినేషన్ అయితే చాలా బాగుంది కాబట్టి ఫోటోలు మాత్రం తీసి పెట్టనండి. పంపించిన తర్వాత కూడా ఒక్కొక్కసారి లేట్ అవుతుందండి. నేను బ్లౌజులు వెతుకుతున్నా, పంపించడం ఒక్కొక్కసారి మీరు ఈరోజు డబ్బులు వేసేసినా సెలవులు రావడమో, మా స్టాఫ్ సెలవు ఉండడమో, నేను బతికించడమో, మా పిల్లల పేర్లు రాయకపోవడమో, ఎన్నో కారణాల వల్ల మేము వెంటనే ఒక టూ డేస్ మా నుంచి లేట్గా ఎక్స్పెక్ట్ చేస్తే మీరు ఇబ్బంది పడకుండా ఉంటారు, ఎదురు చూడకుండా ఉంటారు. కొనేసిన తర్వాత ఎప్పుడు ఇంటికి వచ్చేస్తుందా అని ఎదురు చూస్తాం, న్యాచురల్. బట్ మాకు ఏదో ఒక వర్క్ వల్ల నేను లేట్గా పంపుతున్నాను, ట్రై చేస్తున్నాను, కానీ ఒక టెన్ పర్సెంట్ మాత్రం లేట్ అయిపోతుంది. ఇది కనకాంబరం కలర్ అండి. కనకాంబరం కలర్కి లెమన్ ఎల్లో, బ్లూ, పింక్ క్లాత్ని ఇలా డిజైన్ చేశారు. అప్లిక్ వర్క్ బోర్డర్స్లో ఇచ్చారు. చాలా అంటే చాలా బాగుంది. ఇది పళ్ళు అండి. మధ్యలో దీనికి కూడా ఇందాక చూపించిన సారీ లాగే ఆ మధ్యలో మిర్రర్స్ ఇచ్చారు. శారీ మొత్తం మొత్తం అంటే ఎక్కువ ఇచ్చేయలేదండి, కొంచెం. ఇది మనకి నచ్చితే ఇంకా ఎక్కువ కుట్టించ కుట్టేసుకోవచ్చు మనం. ఏముండదండి, మిర్రర్ని అందులో పెట్టి మీరు ఎక్కడ డిజైన్ చేయాలనుకుంటున్నారో అక్కడ మిర్రర్ పెట్టి చుట్టూ కొంచెం ఎక్కువగా పెన్ గీత గీసుకోండి. రాని వాళ్ళకి చెప్తున్నా, వచ్చిన వాళ్ళకి కాదు. దాని చుట్టూ గొలుసు కుట్టు కానీ లేదంటే కాడ కుట్టు కానీ రెండు రకాల కుట్లు ఉంటాయి. గొలుసు కుట్టు అయితే చాలా అందంగా కనిపిస్తుంది. కుట్టేసి మిర్రర్ అందులో పెట్టి ఆ గొలుసుల్లోంచి లైన్ గా లాగితే వచ్చేస్తుంది. ఒకసారి ఎక్కడైనా ఆ నెట్ లో చూపించేస్తున్నారు కదా ఇప్పుడు అన్ని, నేను కూడా చూపించేస్తానండి. ఆ వర్కులు కూడా చేసేద్దాం మనం. నాకు అవసరమా అని అనకండి, నాకు అవసరం, చాలా ఇష్టం నాకు విత్ లైఫ్ ఇది. ఇదిగో చీర బాగుంది కదా చూడండి. ఇంకా ఇది radhamma మనసు దోచిన చీర అని చెప్పొచ్చు. చాలా కాస్ట్ ఎక్కువ ఉందండి ఇది, అయినా కూడా తీసుకొచ్చాను. ఎందుకంటే mangalagiri పట్టులో ఎంబ్రాయిడరీ, ఇది కూడా కంప్యూటర్ వర్కే అనుకుంటాను కదమ్మా. Computer work, orange colour, silver colour borders లో చెక్స్ అండి. దానిపైన మళ్ళీ ఇంత చాలా అందంగా కలర్ కాంబినేషన్స్ బాగా సెట్ అయినాయి. ఈ ఒక టెన్ కలర్స్ చూసాను కానీ నాకు ఇది ఒక్కటే నచ్చింది, అందుకని ఇది ఒకటే అవైలబుల్ చేశాను. ఇది మళ్ళీ అడిగినా కూడా నేను ఇవ్వలేకపోవచ్చు. ఆ పళ్ళు అంతా లైన్స్ ఓన్లీ అండి, పళ్ళులో మనకి వర్క్ ఇవ్వలేదు.
బ్లౌజ్ రన్నింగ్ కట్ చేసుకోవచ్చు. ఇది బ్లౌజ్ అండి. బ్లౌజ్లో అడ్డంగానే లైన్స్ ఉన్నాయి, హ్యాండ్స్కి డిజైన్ ఇచ్చారు. సో ఈ చీర ఎవరికైనా నచ్చితే ఫోటో తీసి పెట్టండి. ఇదిగోండి, ఇది డిజిటల్ ప్రింట్స్ స్కాలప్ బోర్డర్స్. ఇవి ఎక్కువ వెళ్ళినాయి మన దగ్గర, కొంచెం రేట్ తక్కువైనాయి అండి ఇప్పుడు. అప్పుడు మనం ఎక్కువ రేట్ పెట్టి కొనుక్కున్నాం కదా. నేను ఒకటి కట్టాను, ఒకటే కట్టాను నేను, చాలా నచ్చినాయి నాకు ఇవి. ఇది శారీ మొత్తం లైట్ పింక్ మీద కొంచెం డార్క్ పింక్ కాంబినేషన్స్లో ఫ్లవర్స్ డిజైన్ చేశారండి. బ్లౌజ్ ఇలా ఇచ్చారు. బ్లౌజ్కి మనకు కనీసం స్కాలప్ కూడా డిజైన్ చేయలేదు, ప్లెయిన్ ఇచ్చేసారు. మనం ఇష్టం ఉంటే ఏదైనా థ్రెడ్ వర్క్ చేయించుకుంటే చాలా బాగుంటుంది, లేదంటే ఇలా కూడా కట్టేసుకోవచ్చు. ఈ చీర ఎవరికైనా నచ్చితే ఫోటో తీసి పెట్టండి. ఇందులోనే ఇంకొక కలర్ అండి, లెమన్ ఎల్లో అండి. ఇది లైట్ క్రీమ్ కలర్కి లెమన్ ఎల్లో, చాలా అంటే చాలా బాగుంది. ఇది నాకు బాగా నచ్చినాయి ఇవి. కానీ ఎన్నని కట్టేసుకుంటాను, ఇలా చూసి కూడా ఆనందపడచ్చని కొత్తగా మొదలు పెట్టాంగా. సో ఈ చీర ఎవరికైనా నచ్చినా కూడా ఫోటోలు తీసి పెట్టండి. చూడండి అసలు ఈ బ్లౌజు, ఈ డిజైన్ ఒక రేంజ్ మాట. బోర్డర్స్ పైన కింద అంతా స్కాలప్ చక్కగా డిజైన్ చేశారు. సో ఈ చీర ఎవరికైనా నచ్చితే ఇదిగో చూడండి, బాగుంది. ఫోటోలు తీసుకుంటారని అప్లిక్ వర్క్లు తెచ్చానండి, నాలుగు మూడు తెచ్చినట్టున్నాను. ఇది సేమ్ నేను కట్టాను, చాలా అంటే చాలా బాగుందండి. నేను నేనైతే ఈ ఇందులో బ్లౌజ్ రన్నింగ్ వచ్చేస్తుందండి మీకు. ఇదిగో రన్నింగ్ వచ్చేస్తుంది, ఈ బ్లౌజు ఇలా ఉంటుంది. నేనేం చేశానంటే వేరే పింక్ కలర్ చీర నా దగ్గర ఈ క్లాత్ ఉంటే అది బ్లౌజ్ వేసుకుని ఇదేమో డిజైన్ చేయించాను, కొంచెం ఎక్కువ ఖర్చు పెట్టాను, అంత అవసరం లేదు. సరదాగా ఇందులో ఉన్నది కట్టుకున్నా కూడా బాగుంటుంది. ఇది ఎవరికైనా నచ్చితే ఫోటో తీసి పెట్టండి. ఇది ఇంక చూపించడానికి ఏమి ఉండదు కదా, బ్లాక్ మీద పింక్ కలర్స్ ఇవి ఒక ఒకసారి వచ్చి ఆగిపోయి మళ్ళీ వచ్చినాయి ఇవి. ఒకసారి అంటే ఏదో సంవత్సరాల తరబడి ఏం కాదండి, ఒక నాలుగు మూడు నెలలు అంతే కదా, అంతే అండి. ఇది ఒక చీర, దానిలో ఇది వైట్ లేకుండా మన red white Radhamma favourite colours చూసారా. నేను చూపించినా కూడా దీని అందం నా చీరలో కలిసిపోయి కనిపించదేమో అన్నంత అందంగా ఉంది చీర, చాలా అంటే చాలా అందంగా ఉంది. ఇదిగో ఇది అప్లిక్ వర్క్ ఇందాక చూపించింది మనం బోర్డర్స్లో డిజైన్ చేస్తే, ఇది పైన బోర్డర్స్ ఎండ్లో కాకుండా పైన డిజైన్ చేశారండి. ఇదిగో సో ఇది ఓకేనా, చాలా అంటే చాలా బాగుంది. ఇందులో రన్నింగ్ బ్లౌజ్ కూడా చూపించిన, ఒక్కటే ఇస్తారండి ఫ్లవరు. ఇదిగో చూడండి అసలు ఈ పింక్ క్రీమ్ మీద ఎంత అందంగా కనిపిస్తుందో. సో ఈ చీర ఎవరికైనా నచ్చితే ఫోటో తీసి పెట్టండి.
ఇంకా డిజిటల్ ప్రింట్స్లోకి వచ్చేసాం మనం. డిజిటల్ ప్రింట్స్ కూడా మనం ఎక్కువ వేయటం లేదు కదా, వెరీ రేర్. ఇది సీ గ్రీన్ కండి, రెడ్ కాంబినేషన్, మంచి మిర్చి రెడ్ కాంబినేషన్. పళ్ళు అండి ఇది లైన్స్ తో పాటు రెండు స్వాన్స్ ని అక్కడక్కడ డిజైన్ చేశారు, రెండు రెండు కింద. బ్లౌజ్ అంతా స్మాల్ సైజ్ లో స్వాన్స్ ని డిజైన్ చేశారు. హంసలు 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 కాదు ఇవి, పెంగ్విన్స్ కాదు, వీటిని ఏమంటారండి? ఇది బర్డ్స్ ని మర్చిపోయానండి, చిన్నప్పుడు ఎప్పుడో చూసాను. ఏదో ఒక బర్డ్స్ లేండి, బర్డ్స్ ని డిజైన్ చేశారు. బాగుంది కదా? మీరు ఎవరైనా కమెంట్లో పెట్టండి, చాక్లెట్ కొని పంపిస్తాను. <laughs> చాక్లెట్ పంపడానికి డబ్బులు అయిపోతాయి మనకి ఇప్పుడు. నేను చాక్లెట్ ఇవ్వను, క్యాన్సిల్ అండి. ఇదిగో కాంబినేషన్ మాత్రం చాలా బాగుంది. డిజైన్ సరదాగా కామెంట్ చేయండి. మీకు మీకు లక్ ఉంటే చక్కగా కమెంట్స్కి మనం తీయలేదు, నెల అయిపోయిందా మనం తీసి? ఇంకా అవ్వలేదంట. నెల అయితే కమెంట్స్లో ఏమైనా. ఇదిగో అండి, ఇది ఆల్రెడీ మనం ఒకసారి ఇచ్చాము. ప్యారెట్ గ్రీన్కి కనకాంబరం కలర్, కనకాంబరం కలర్ మీద ఫ్లవర్స్, ఇవి చాలా బాగుంటున్నాయి ఇవి. నేను కట్టలేదు, ఎవరికి ఇచ్చాను. ఇది ప్లెయిన్ బ్లౌజ్ అండి. ఈ డిజిటల్ ప్రింట్స్ బాగుంటున్నాయండి. చీర అంతా చూడండి ఎంత బాగుందో, ఎంత అందంగా ఉందో చూడండి. ఇవి కట్టుకుంటేనే తెలుస్తున్నాయండి, ఇట్లా అందం ఇలా చూపించినా కూడా తెలియట్లేదేమో. అసలు చీర అయితే అలా చూసి మడతల మీద చూస్తే అసలు కొంచెం కూడా అర్థం కాదు, ఏం బాగుందా చీర అనిపిస్తుంది. విప్పేసరికి అబ్బో బాగుందే అనిపిస్తుంది, కట్టుకున్న తర్వాత అబ్బా అనిపిస్తుందండి. చూసారా? ఇదిగో ఎవరికైనా నచ్చితే ఫోటో తీసి పెట్టండి. ఇంక ఇవి బందిని ప్రింట్స్ అండి. కాంబినేషన్స్ అయితే చాలా డిఫరెంట్గా అనిపించి నాకు. మంచి ఎల్లో అండి ఇది, radhamma ఎల్లో కదా ఇది. ఇది కూడా ఉందా కొత్త కలరు, పిచ్ why work అండి, ప్రింట్ పిచ్ why print. మొత్తం అన్ని యానిమల్స్ని ఇచ్చారు. ఎవరికైనా నా కట్టుకోను అనుకున్న వాళ్ళు అసలు రాకండి దీని వైపుకి. నేనైతే ఇన్ని చూసాక ఇంక నేను కట్టకపోతే ఎలాగాని. బ్లౌజ్ చూసారా, వర్క్ బ్లౌజ్ పళ్ళు సేమ్ ఇచ్చారండి. శారీ మొత్తం డిజిటల్ ప్రింటే, డిజిటల్ ప్రింటేనండి. శారీ మొత్తం బాందిని ప్రింట్ అండి. ఇదిగో చూడండి, చాలా బాగుంది. కాంబినేషన్ వల్ల చాలా అందంగా ఉంది. కాంబినేషన్ ఇలా చూస్తేనే తెలుస్తుంది. రెండింటిని పక్క పక్కన వచ్చినప్పుడు చూసారా, చీర చూపించడం వచ్చిందా నాకు? కానీ నలిపేశాను, నలపలేదు, ఇది మళ్ళీ జాగ్రత్తగా మడతలు పెట్టేసుకుంటాం. నాకు చీరలు మడత పెట్టడం చాలా బాగా వచ్చేసింది. సో మీరేం కంగారు పెడద్దు. ఇది కలర్ ఏంట్రా, కష్టం వచ్చింది. ఆరెంజ్ కలర్ అండి, బ్లౌజ్ అండి. ఇది గ్రీన్ అండి, గ్రీన్ లో ఒక షేడ్ అండి. ఇది పిస్తా గ్రీన్ అనడానికి కూడా లేదు, ఇది ఒక్క షేడ్ గ్రీన్. రామనీలంలో లైట్ వస్తుంది అంటున్నారు, నీలం కాదురా గ్రీన్ రా ఇది. పికాక్ లో వచ్చి గ్రీన్ లో ఒక కలర్ అండి. బాందిని ప్రింట్ అండి మొత్తం అంతా. ఇవన్నీ డిజిటల్ ప్రింట్స్. చూసారా బ్లౌజ్ ఎంత అందంగా ఉందో అసలు. ఇది కట్టుకుంటే ఒక రేంజ్ లో కనిపిస్తామండి. కానీ ఎన్నని కట్టుకోను, కట్టుకున్న వాళ్ళు కొంతమంది ఫోటోలు పంపుతున్నారు కదా, అందరూ పంపించేయండి ఫోటోలు, నేను వాట్సాప్లో చూసి ఆనందపడతా ఉంటాను. సో ఇదొకటి తక్కువ రేట్ చీరలు. యాక్చువల్గా అమ్మకి ఈ నవరాత్రుల్లో చాలా ఎక్కువ వాడానండి. అమ్మకి అలంకారంలో అయితేనే చాలా విధాలుగా వాడాల్సి వచ్చింది. అవన్నీ నేను గ్రూప్లో పెట్టేస్తాను. ఇవి గ్రూప్లో పెట్టాలని డిసైడ్ అయిపోయాను. పెద్ద కాస్ట్లీ చీరలు ఒక్కటి దీనిలో వీడియోస్లో అప్లోడ్ చేస్తామండి. ఎందుకంటే గ్రూప్లో పెట్టడం కూడా కష్టంగా ఉందని అర్థమైంది. ఇది కానీ స్మాల్ బోర్డర్ ఇచ్చామండి. ఇది medium size border. Medium size బోర్డర్కి అసలు నలగడం తక్కువ ఉంటుందండి. స్మాల్ బోర్డర్ అయితే అసలు నల నలిగిపోవడం తెలియదు బోర్డర్లో జరి. ఇది కొంచెం తక్కువ ఉంటుంది. చాలా అంటే చాలా బాగుందండి డిజైన్. ఎవరు ఇద్దరు ముగ్గురు అడిగారు, ఒక్కలే తీసుకున్నారు. ఇది మాత్రం మీడియం సైజులోనే తీసుకొచ్చుకున్నాం మనం. ఎవరికైనా నచ్చితే ఫోటో తీసి పెట్టండి. చీర అంతా ఇదండి. ఇంకా మీడియం బోర్డర్స్లోనే ఇంకొక కలర్ అండి. ఇది పిస్తా గ్రీన్ అండి. పిస్తా గ్రీన్ మీద పింక్ వైలెట్ కలర్. ఇవి పెళ్ళికన్నా ఏవో బర్డ్స్ చిన్నప్పుడు చదువుకున్నాం, ఏవో బర్డ్స్ పేర్లు గుర్తురాట్లేదు. ఈ మధ్య ఎందుకో డిజిటల్ ప్రింట్స్లో ఎక్కువ వాడుతున్నారు. నేను చెక్ చేసి మీకు కింద ఇస్తాంలేండి. ఈ బర్డ్స్ ఫ్లవర్స్ అన్ని కలిపి వైలెట్ కలర్ లైన్స్ ఇచ్చాడు. కిందేమో బోర్డర్స్ ఏమో చూడండి. అసలు ఇంక మాట్లాడడానికి ఏం లేదు, చూడడం తీసుకోవడం నచ్చితే. ఇంక చూపి బ్లౌజ్ డిజైన్ ఇచ్చి ఉంటారు. ఇదిగోండి బ్లౌజ్, తిరిగేసి చూపిస్తున్నాను. ఇదిగో బ్లౌజ్, ఇది కాంబినేషన్. సో ఇది ఎవరికైనా నచ్చితే ఫోటో తీసి పెట్టండి. ఇంకా బిగ్ బోర్డర్స్ కూడా తీసుకొచ్చానండి, ఎందుకంటే ఇంత అందంగా కనిపిస్తుంటే వీటిని వదలబుద్ధి కాలేదు. ఇది మొత్తం అమ్మాయిలు అండి, అమ్మాయిలు. కృష్ణుడు అయితే లేడు కానీ అమ్మాయిలు. నాకైతే నచ్చింది, ఎక్కువ మంది ఇష్టపడుతున్నారు. యాక్చువల్గా నాకు నా వేసుకోరేమో అన్నట్టు నేను తేకపోయినా అందరూ ఇష్టపడుతున్నారు కదా అని తెచ్చాను. ఇదంతా పళ్ళు అండి, ఇది బ్లౌజు. సేమ్ పళ్ళునే స్మాల్ డిజైన్ కింద మార్చి బ్లౌజ్ డిజైన్ చేశారు. శారీ మొత్తం ఇలా వచ్చిందండి. తిరిగేసా ఉండు, కరెక్ట్గా చూపిద్దాం.
ఇది శారీ మంచి పింక్ అండి, బేబీ పింక్ అంటారు కదా దీన్ని. ఈ పింక్ మీద డార్క్ వైలెట్ కలర్ కాంబినేషన్ ఇచ్చేసరికండి చాలా అంటే చాలా అందంగా కనిపిస్తుంది. చూసారా, బాగుంది కదా. ఎవరికైనా నచ్చితే ఫోటో తీసి పెట్టండి. ఈ ఇలా పట్టుకుంటాం కదా, అందువల్ల అండి ఇలా నలిగినా మళ్ళీ వెంటనే తీసేసినప్పుడు చాలా జాగ్రత్తగా మడతలన్నీ నీట్గా వచ్చేస్తాయి. నలిగిపోతున్నాయేమో అనుకుంటున్నారు చాలా మంది. ఇందులో స్మాల్ బోర్డర్స్ ఇచ్చాం బాగా, మీడియం రాలేదు మన దగ్గరికి. ఇప్పుడు పెద్దది వచ్చింది, పెద్ద బోర్డర్ వచ్చింది. నాకైతే నచ్చుతున్నాయి ఇవి. ఆ నలిగినట్టే ఉంటుందండి, ముందే చెప్తున్నాను, కానీ ఇదంత నలిగినట్టు లేదు కదా, బాగుంది కదా, బాగుందండి. పళ్ళు అంతా ఆరెంజ్ కలరు, బోర్డర్స్ రెండు ఆరెంజ్ కలరు, పైన చిన్న బోర్డరు, బ్లౌజ్ ప్లెయిన్, శారీ మొత్తం చూసి తీరాల్సిందే కానీ చెప్పడానికి వర్ణించడానికి ఏం లేదు. రాయల్ బ్లూ మీద orange colour print, royal blue కాదంట, ఇంక్ బ్లూ అంట. చాలా అంటే చాలా బాగుందండి. ఎవరికైనా నచ్చితే ఫోటో తీసి పెట్టండి. కాంబినేషన్ కూడా చాలా డిఫరెంట్గా ఉంది కదా. తిరిగేసరిగా చూపించలేదా, మళ్ళీ చూస్తాను, మీకు మీకు చూపించడం కదా నేను చూస్తాను. ఇదిగో బాగుంది. ఎవరికైనా నచ్చితే ఫోటో తీసి పెట్టండి. పైన చిన్న బోర్డరు, కింద పెద్ద బోర్డర్ అయిపోయినాయి. ఇంకా చూడీదర్స్లోకి వచ్చేసాము. రెండు చూడీదర్స్ అండి. ఇది ఎవరికైనా నచ్చితే ఫొటోస్ పెట్టండి. ఇక్కత్ పట్టు, ప్యూర్ పట్టు అండి ఇది, అందుకనే కాస్ట్ ఎక్కువ పడతాయి. ఇది చున్నీ అండి, బాటమ్ ప్యూర్ కాటన్. ఇది టాప్ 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 బాగుంది కదా. ఎవరికైనా నచ్చితే ఫోటో తీసి పెట్టండి. ఇదొకటి, ఇంకొకటి ఇది కూడా చాలా బాగుందండి. మొత్తం అప్లిక్ వర్క్, మంచి మస్టర్డ్ ఎల్లో అండి. దీనికి రెడ్, మిర్చి రెడ్ కాంబినేషన్, యాజ్ యూజువల్ ఈ రెండింటి కాంబినేషన్ ఎవర్ గ్రీన్ కదా. మా చున్నీ కూడా అండి ఓన్లీ లైన్స్ ఇచ్చారు. టాప్ మొత్తం బాటమ్ మనం కొనుక్కోవాలి. ఇలా వర్క్ ఇచ్చారండి, చికెన్ కర్రీ వర్క్ లా వచ్చింది, చాలా బాగుంది. సరిగ్గా చూపించట్లేదు కానీ ఇదిగో ఇలా వస్తుందండి. ఎవరికైనా నచ్చితే ఫోటో తీసి పెట్టండి. ఇంకా చీరలండి, మళ్ళీ ఇవి షిబోరి ప్రింట్స్, మధ్యలో orange, blue, violet, cream colours కలిపి బోర్డర్స్ మాత్రం గ్రీన్ ఇచ్చారండి. దానివల్ల అందం వచ్చేసింది. చూసారా, పూర్తిగా చూపించట్లేదు నేను సరిగా. ఇదిగో చూసారా, మంచి గ్రీన్ అండి ఇది. మంచి వాసనలు వస్తున్నాయి. అసలు యాక్చువల్గా కొన్ని కొన్ని వాసనలు వస్తాయి, కొన్ని రకాలు. ఇదేంటో అమ్మవారి వాసనలు వచ్చేస్తుంది. దేవుడా, అమ్మలు వచ్చిందేమో ఇక్కడికి. చూడండి, నేను వెళ్ళిపోతున్నాను అమ్మ దగ్గర, నేను చేయను, <laughs> నేను వీడియో చేయను. పది మన ఇద్దరు వెళ్ళి అమ్మ దగ్గరికి వచ్చిద్దాం. ఓ ఇది చూడండి, ఇది బ్లౌజు, పళ్ళు, బోర్డర్స్ రెండు ఒక కలర్ వచ్చి చీర మొత్తం ఈ కలర్ వచ్చింది. సరిగ్గా చూపించట్లేని radhamma కంప్లైంట్ చేయండి. ఎవరికి చేస్తారు? డాక్టర్ కృష్ణప్రసాదేనా మీరు కంప్లైంట్ కంప్లైంట్ చేయాలంటే? ఇంకెవరికి radhamma, సీతమ్మ. ఇదండి ప్యూర్ పట్టు బై పట్టు అండి. అసలు ఈ క్లాత్ చూసారా ఎంత బాగుందో, మిర్చి రెడ్ బోర్డర్స్లో ఈ కాంబినేషన్స్ బాగున్నాయండి. చాలా మంది డిఫరెంట్ ఫోటోలు పెట్టినా కూడా ఇవి వద్దు పాత చూపించి అడుగుతున్నారు. ఇది చాలా బాగుంది. ఎవరికైనా నచ్చితే ఆలోచించకుండా తీసుకోండి. షిబోరి ప్రింట్స్ లేని వాళ్ళు. బ్లౌజు పళ్ళు అంతా రెడ్ అండి, సేమ్ బోర్డర్స్ అంతా ఒకే కలరు, ప్లెయిన్ వచ్చింది. చీర మాత్రం ఇదండి. ఇంకా ప్లెయిన్ sarees వచ్చాం. ఇప్పుడు నిజం చెప్తున్నాను, ఇంకా అవ్వలేదా అని చూసుకున్నాను. చూడండి రాజశ్యామల నవరాత్రుల్లో గ్రీన్ చీర పట్టుకుని చూసారా, అమ్మ పేరు చెప్పకుండా చీరలు అమ్మేలా లేదు radhamma. ఆ ఇదిగో గ్రీన్ అండి. అబ్బా తగిలిందిరా. ఈ గ్రీన్ మీద లైన్స్ పళ్ళు వచ్చింది, రన్నింగ్ బ్లౌజ్ ఉంటుందండి. యాక్చువల్గా ఇందులో అసలు బ్లౌజ్ లేకుండానే ఉండదు. ఒకవేళ ఏమైనా చిన్నది వచ్చినా ఏం పర్లేదు, వంద మీ వంద రూపాయలు ఏమో ఎంత ఉంటుంది, ఐదు వందలు పెడితే బ్లౌజ్ కొనుక్కొని కుట్టించేసుకుని వేసేసుకుందాం. ఇది కొనేసుకుందరు కానండి. ఇది వేస్తేనే దీని మీద అందం వస్తున్నాయండి. ప్లెయిన్ చీరలు మనకి వర్క్ వస్తే పర్లేదు, కానీ చూడండి అసలు ఇంత అందంగా ఉంటే ఎలా మాట్లాడుతుందో radhamma. ఓకే, ఎందుకంటే ఎక్కువ చూపించబడదు. ఇవి కూడా బాగుంటున్నాయండి. కాంట్రాస్ట్ పళ్ళు, బ్లౌజు, బోర్డర్స్. సో పిస్తా గ్రీన్, సీ గ్రీన్. నాతో అండి పాపం బుజ్జమ్మకి ఎన్ని కష్టాలు వచ్చినాయో, ఏ జన్మలో రుణమో ఎక్కడో తప్పి radhamma దగ్గరికి చేరింది అనమాట. లేదు sirihasini దగ్గరికి చేరింది. ఓ బుజ్జి తల్లి, ఆ నా బుజ్జి తల్లి ఏమో ఎక్కడో ఉంది, ఈ బుజ్జి తల్లి ఏమో పని చేస్తుంది. ఇదిగో అండి, ఇది ఇందులోని బ్లౌజ్ కుట్టించేసుకోవచ్చండి. దీని బ్లౌజ్ అవసరం లేదు. కాదు డిజైనర్లా వేసుకుంటానంటే వేసుకోవచ్చు. సో ఎలా అయినా చాయిస్ మీదే, అందుకే నేను చూపిస్తున్నాను. ఈ కలరు ఇది మేము మ్యాచ్ చేసిన బ్లౌజ్. సో ఇదొకటి మస్టర్డ్ ఎల్లో అండి. మస్టర్డ్ ఎల్లోకి మ్యాంగో ఎల్లో బ్లౌజ్ సెట్ చేశారు. మరి చాలా అంటే చాలా బాగుంది. ఇది ప్యూర్ ప్లెయిన్ అండి, ప్యూర్ పూర్తిగా ప్లెయిన్ అండి, కంప్లీట్ ప్లెయిన్. దీనికి మస్టర్డ్ ఎల్లో ఫ్లవర్స్ వచ్చేసరికి మ్యాంగో ఎల్లో మీద చాలా డిఫరెంట్గా కనిపించింది. నేను దూరం నుంచి చూసి అబ్బా బాగుంది అనుకున్నాను. సో ఇది ఎవరికైనా నచ్చితే ఫోటో పెట్టండి. ఇదొక చీర ప్లెయిన్. ఇంకా ఇదొకటి చాలా మంది అడిగారు. ఇది సేమ్ నేను తీసుకున్నాను, కట్టుకుని వచ్చినట్టున్నాను మీ ముందుకి.
ఇందులో ఒక నాలుగైదు కలర్స్ కుట్టించుకున్నాను, రెండు మూడే మీకు ముందు తీసుకొచ్చాను. ఇంకా మిగిలిన నా దగ్గర ఎప్పుడైనా కట్టుకుంటాను. నేను అప్పుడే నాలుగైదు సార్లు కట్టేసాను కూడా, ఎందుకంటే ఇంత అందంగా కనిపిస్తూ ఉంటే కట్టుకోకుండా ఎలా ఉంటారు, రాగానే అర్జెంటుగా కట్టేయాలి అంతే. ఇదిగో పిచ్చివై వర్క్ అండి, ఇది పిచ్చివై ప్రింట్ అండి. ఇది ఆవులు, ఎవరికైనా నచ్చితేనే చూసుకోండి. ఇది ఇలా వేసుకుంటే బాగుంటుంది. నేను చాలా బాగుందండి. నా చా నేను ఒకటి వేసుకున్నాను. ఇది ఏం కలర్? చాక్లెట్ కలర్ అండి. చాక్లెట్ కలర్కి ప్యూర్ ప్లెయిన్ అండి. ప్లెయిన్, ఇంకా ఇంకా లైన్స్ కూడా రావు దీని ప్లెయిన్కి. రన్నింగ్ బ్లౌజ్ ఇస్తారు, దాని మీద ఇలా ఇచ్చారండి. క్రీమ్ కలర్, చాక్లెట్ కలర్ ఇందులో చాలా తక్కువ లేదు కదరా. క్రీమ్ కలర్ అని చెప్పేసి మ్యాచ్ చేసాము. మీరు నచ్చితే తీసుకోండి, లేదంటే ఒట్టి ప్లెయిన్ శారీ తీసుకోవచ్చు. మేము ఎలా అయినా ఇచ్చేస్తున్నాం కదా. కానీ వీటిగా బ్లౌజులు అడుగుతున్నారు, ఇవ్వలేకపోతున్నానండి. బ్లౌజులు ఇచ్చేస్తే కొంతమంది చీర బ్లౌజ్ ఉంటేనే తీసుకుంటున్నారు. అలా బ్లౌజ్ చీర వెళ్ళిపోతే బ్లౌజ్ని విడిగా ఇస్తున్నాను. కానీ ముందే వీడియో రిలీజ్ అయిన వెంటనే బ్లౌజ్ కావాలని పెట్టొద్దండి. కొంచెం ఫస్ట్ ఫస్ట్ కదా, సెంటిమెంట్ ఉంటుంది నాకు. ఇది రాణి పింక్ అండి. రాణి పింక్కి మంచి బ్లూ, రామనీలమా స్కై బ్లూ అండి. స్కై బ్లూ మీద మళ్ళీ same pink flowers, silver colour borders. అయితే ఈ బోర్డర్ వేసుకోవచ్చు, అదర్వైజ్ ఈ బోర్డర్ తీసుకుని వేసుకున్నా కూడా ఇది చాలా అంటే చాలా బాగుంది కాంబినేషన్. ఎవరికైనా నచ్చితే మేము ఈ sarees అండి, ఆ శారీ ప్రైస్ బ్లౌజ్ ప్రైస్ సెపరేట్గా మెన్షన్ చేస్తున్నా కూడా రెండు కలిపేసి తక్కువ రేట్ కానీ అడుగుతున్నారు. లేదంటే మేము పెట్టిన ప్రైస్ కట్ చేసి ఓన్లీ పిక్ పెట్టి ఇప్పుడు ప్రైస్ ఎంత అంటున్నారు. పిల్లలకైతే గుర్తుంటాయి, రాధమ్మకు గుర్తుండవు. అందుకని కొంచెం జాగ్రత్తగా చూసుకుని మెన్షన్ చేసేస్తాం కాబట్టి మీరే చెక్ చేసుకుని ఇబ్బంది పెట్టద్దు అని చెప్పి తెలియజేస్తున్నాను. ముఖ్యంగా sarees మాకు minimum three to four working days అని ఇక్కడ ఇచ్చిన వాళ్ళే చెప్తున్నారండి. అది ఒకరోజు ఇప్పుడు ఈరోజు సాటర్డే, ఒకవేళ సాటర్డేనే ఫ్రైడేనో అనుకోండి, సాటర్డే ఏ కారణం చేతనే వెళ్ళలేకపోయింది అనుకో, ఇంకో రెండు రోజులు నా దగ్గర ఎక్స్ట్రా ఉండిపోతున్నాయి. సో ట్రాక్ ఐడీలు అందరికీ వెతికి పెట్టడం చాలా కష్టమైపోతుంది. మీకు ఒక వన్ వీక్ టెన్ డేస్ దాటిపోయిన తర్వాత అందలే, వన్ వీక్ దాటిన తర్వాత అందలేకపోతే చేయండి మినిమం అంత లోకల్ అయితే. బెంగళూరు కూడా నాకు త్రీ ఫోర్ డేస్లో అందేస్తున్నాయి అంటున్నారు. కొంచెం అవి అర్థం చేసుకోండి అని తెలియజేస్తూ ప్రైసెస్ పక్కాగా మెన్షన్ చేస్తున్నామండి. బ్లౌజ్ కాస్ట్ కింద ఉంటుంది, పైనేమో ఏదైనా రెండు సెపరేట్గా కాస్ట్ మెన్షన్ చేస్తున్నాం కాబట్టి ఇబ్బంది పెట్టొద్దు. ఒకరిద్దరు ఇబ్బంది పెట్టారు, అందుకని మళ్ళీ తెలియచేస్తున్నాను. ఈ చీర ఎవరికైనా నచ్చితే నేను అవసరమైతే నేను కూడా కట్టుకోవచ్చు కూడా. ఈ కాంబినేషన్ అంత బాగుంది. చాలా అందమైన కాంబినేషన్తో ఎండింగ్ ఇచ్చేసి మీ ముందు నుంచి సెలవు తీసుకుంటున్నా మీ radhamma.
అందరికీ నమస్కారము. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే please do like, share and subscribe me Radhamma vlogs. Thank you.